అండి. ఇది అంతకుముందు మా పెరట్లో చాలా నాలుగైదు సంవత్సరాలు. హాయ్ అండి, నేను మీ Sujatha. Welcome back to my channel. ఇదంతా ఆకుకూరలు పెట్టాను కదండి. ఆకుకూరలు అయితే మ్యాక్సిమం అయిపోయినాయి, కొన్ని అయితే రాలేదు కూడా. ఇక్కడ ఎర్రతోట పోసాను, ఎర్రతోట కూర రాలేదు. అలాగే వంగ మొక్క ఏమవుతుంది అనేది షార్ట్ పెడతా అన్నా కదా, షార్ట్ పెట్టలేదండి. ఇదిగో మొక్క అయితే చనిపోయింది, ఏరుకుళ్ళు వచ్చేసి. ఇదిగో ఇది ప్లేస్ అంతా తోటకూర వేసా కదా, తోటకూర బెండ అవన్నీ వేసా కదా, అవన్నీ అయితే క్లియర్ చేసేసాను. ఎందుకంటే ఆ సీజన్ అయిపోయింది, త్రీ మంత్స్ అయిపోయింది. బెండ మొక్కలు అయితే కొంచెం గిడసబారిపోయినట్లు అయిపోయినాయి, అందుకని చెప్పేసి తీసేసాను, మళ్ళీ ఫ్రెష్గా పెట్టుకుందాము అని చెప్పేసి. తోటకూర అయితే మనకి చెప్పా కదా ప్రీవియస్లో, మొక్క తోటకూర వచ్చింది, మామూలుగా చెట్టు తోటకూర కాదు, పెరుగు తోటకూర అంటారు కదా, అది కాదు. అందుకని చెప్పేసి తీసి ఇదంతా అయితే ఖాళీ చేస్తానండి. ఇప్పుడైతే ఇక్కడ నేను ఈ జూన్కి ఏం సీడ్స్ పెట్టుకుంటున్నాను అనేది వీడియో. ప్లీజ్ వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే ఫాలో చేయండి. ఇక్కడ మార్చిలో పెట్టాను కదండి బీరపాదు, బీరపాదు అయితే వచ్చింది. బట్ ఏంటంటే ఇంకా కాపు వరకు అయితే రాలేదు. ఇవాళ ఏం సీడ్స్ పెట్టుకుంటున్నాను అనేది కూడా చూపిస్తాను. ఇగోండి బెండ తెచ్చాను. మళ్ళీ ఇక్కడ మనం తీసేసాం కదా, ఇప్పుడు మొత్తం అంతా కింద పెట్టుకుందాము బెండ అనేసి బెండ తెచ్చాను. ఇవి లాంగ్ బీన్స్ అంటారు, మాకైతే బొబ్బర్లు అంటాం. ఇవైతే గోరుచిక్కుళ్ళు, మట్టికాయ అంటారు కదా, అవి తెచ్చుకున్నానండి. లాస్ట్ టైం ఒకసారి వేస్తే వచ్చినాయి, మరి ఇప్పుడు వస్తాయో లేదో తెలియదు. రాడిష్ కూడా తెచ్చాను, ముల్లంగి అంటాం కదా ముల్లంగి. ఇగోండి ఇవన్నీ అయితే పెట్టుకుంటాను ఇప్పుడు. ఇప్పుడు అంతకుముందు అటు సైడ్ బెండ పెట్టాను కదండి, అయితే సీడ్ మార్చుకుంటాను. ఈసారి బెండ బదులు వేరే పెట్టుకుంటాను, ఎందుకంటే విత్తన మార్పిడి అనేది కంపల్సరీ చేసుకోవాలి. ఇక్కడ తోటకూర వేసా కాబట్టి ఇక్కడ వేరే పెడతాను. పెట్టేసిన తర్వాత అయితే వీడియో చూపిస్తాను మీకు.
ఇదిగోండి ఇక్కడ ఎర్ర తోటకూర వేశాను అన్నాను కదా, అది ఆ ఏరియా అంతా కూడా నేనైతే ఇలాగా తవ్వేసుకున్నాను. ఇక్కడైతే ముందు మనం ఏంటంటే ఈ సీజన్ ఇప్పుడు పెట్టేసుకున్నాం అనుకోండి సీడ్స్ అనేది, నెక్స్ట్ మనకి కొంచెం వర్షాలు బాగా తగ్గే వరకు అయితే కూరగాయలు వస్తూనే ఉంటాయండి. అందుకని అయితే ఇక్కడ నేను ఆల్రెడీ బీరపాదు దోసపాదు ఉన్నాయి, దాని దగ్గరలో అయితే కొంచెం చిన్నగా పందిరిలాగా వర్టికల్ పందిరి అనేది వేశారు మా వారు. దాంతో అక్కడ అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఒకవేళ అది ఆ బీన్స్ అనేది పాదు పాకింది అనుకోండి, అక్కడ పాకించుకోవడానికి అవుతుంది. ఇవన్నీ అయితే గోరుచిక్కుడు పెడుతున్నాను, అంటే మట్టికాయ అంటారు కదా, అవి పెట్టుకుంటున్నాను. ఇగోండి ఈ నేలలో అయితే కొంచెం అంత వేప పిండి, అలాగే కొంచెం అంత నేనైతే ఆర్గానిక్ వర్మీ కంపోస్ట్ ఉందండి నా దగ్గర, అది వేసుకుంటున్నాను. ఇగో చూసారా, ఇలా అయితే చేసుకుని చక్కగా వేసుకోవాలి. ఈ నేల అనేది కొంచెం ఎర్రమట్టి కదా, ఇప్పుడు వస్తుందా లేదా అనేది చూడాలి కూడా. ఎందుకంటే ఈ మామూలుగా తెల్ల పురుగులు అనేది కనిపించినాయి అండి, గ్రబ్స్ అంటాం కదా, అవి కనిపించినాయి. సో అందుకని చెప్పేసి అయితే జాగ్రత్తగా అయితే చెయ్యాలి. ఎందుకంటే వంగ మొక్క చనిపోయింది కదా, దానితోటైతే నేను ఫిక్స్ అయ్యాను నేలలో ఫంగస్ అనేది ఉంది అని చెప్పేసి. నేను మీకు తెలిసిందే కదా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేది ఇస్తాను అని చెప్పేసి. అవైతే ఇంకా కేఎన్ బయో వాళ్ళు ఏమవుతాయి అంటే జూన్ నుంచి మాత్రమే వస్తాయి, పెట్టాలి. ఇగోండి ఇక్కడైతే బెండ పెట్టేసుకుంటున్నాను. అవి కూడా ఒక ఇరవై ఐదు కుదుళ్ళ వరకు అయితే పెట్టానండి. ఒక్కొక్క మొక్కకి రెండేసి మూడేసి అయితే వేసుకోండి. ఒకవేళ ఏదన్నా ఒక గింజ రాలేదు అంటే కనుక ఇంకో గింజ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఎక్కువ అయిపోయింది అనుకుంటే తీసేసి వేరే చోట వేసుకోవచ్చు. ఇగో ఇవన్నీ నేనైతే బెండ పెట్టుకున్నాను, మార్చానండి. గోడ వైపు ఇదివరకు పెట్టిన బెండ వైపు కాకుండా ఆపోజిట్లో పెట్టాను. ఇదిగో చూడండి, ఇప్పుడైతే ఇది తోటకూర. ఇది మామూలుగా మొక్క తోటకూర ఇచ్చారండి. నేను పెద్దది పెరుగు తోటకూర ఇచ్చారేమో అని అనుకున్నా, కాదు మొక్క తోటకూర. అందుకని చెప్పేసి ఏమైందంటే నేను వేసిన సీడ్స్ అనేది త్వరగా గింజలు వచ్చేసినాయి అనమాట. తోటకూర అనేది పువ్వు వచ్చేసింది ఫాస్ట్గా. ఈ తోటకూర కూడా మా పెరుగు తోటకూర అనుకున్నా, కాదు. ఇదిగో చూసారా, పువ్వు వచ్చేసింది. అందుకని చెప్పేసి అయితే చేస్తే ఆకుకూరలు తినడం వల్ల మనకి చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయండి. రీసెంట్గా నేను కూడా ఫేస్ చేసింది ఏంటంటే ఫోలిక్ యాసిడ్ లేకపోవడం వల్ల కూడా మనం చాలా రకాలుగా ఇబ్బంది పడతాము అనేసి తెలిసింది. అందుకని ఎవ్రీడే ఆకుకూర అనేది ఏదో ఒక రూపేణా అయితే తీసుకోండి. ఆకుకూర తీసుకోవడం వల్ల మనకి బాడీలో కూడా మంచి హెల్దీ అనేది ఫామ్ అవుతాయి. మనకి ఫోలిక్ యాసిడ్ అనేది ఉండడం వల్లే మనం కొంచెం గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ తినడం వల్ల ఏమవుతుందంటే మెయిన్గా మన బాడీలో లివర్ కానీ, కిడ్నీ ఫంక్షనింగ్ కానీ, డైజెషన్ కానీ చాలా పర్ఫెక్ట్గా జరుగుతుందండి. అందుకని రోజులో జస్ట్ ఒక కప్పుడు పరిమాణంలో అయినా ఆకుకూర అనేది తీసుకోండి. నేను చాలా ఫేస్ చేశాను. రీసెంట్గా టూ మంత్స్ వరకు అయితే ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ వేసుకున్నా. ఇన్ని తింటున్నావు ఎందుకు, ఇంత ఆర్గానిక్ అంటున్నావు, నీకే ఎందుకు ప్రాబ్లం వచ్చింది అనేసి నన్ను చాలామంది అడిగారండి. మెయిన్ ఏంటంటే టెన్షన్ పడకూడదు, పొల్యూషన్ ఉంటుందండి మా ఇంటి దగ్గర, దానివల్ల టెన్షన్ పడకూడదు మెయిన్. ఇప్పుడు మనకి మనశ్శాంతిగా ఉందనుకోండి, ఎలాంటి హెల్త్ ఇష్యూ అయినా తగ్గిపోతుంది. నాకు ఇప్పటికి త్రీ ఇయర్స్ అయిందండి ఫీవర్ కానీ కోల్డ్ కానీ వచ్చి. చిన్న చిన్నగా వన్ ఆర్ టూ డేస్ ఉండే జలుబు అలాంటివి కూడా ఎప్పుడు రాలేదు. కేవలం ఈ మొక్కల్లో వీటిలో వచ్చిన ఆకులతో కషాయాలు అలాగే ఈ ఫుడ్ తీసుకోవడం వల్ల. అంతకుముందు సీజనల్గా మినిమం ఇయర్కి త్రీ టైమ్స్ అయినా ఫీవర్ కానీ కోల్డ్ కానీ అలాగ వస్తూనే ఉండేది. ప్రజెంట్ అయితే అలాంటి ఇబ్బందులు ఏం పడట్లేదండి. కాబట్టి గార్డెన్ ఇంత గార్డెన్ మనం ఆల్రెడీ కొంచెం హెల్త్ పాడైపోయిన తర్వాత మనం హెల్త్ గురించి ఆలోచించాము అంటేనే మనం అది రికవరీ చేసుకోవడానికి కొంత టైం పడుతుంది. ఈ మాత్రం హెల్తీగా ఉన్నాము అంటే మనం ఎంతవరకు పొల్యూషన్లో ఉన్నామో, మనం ఎంతవరకు టెన్షన్ ఫీల్ అవుతున్నామో, అందుకే ఇంత హెల్త్ ప్రాబ్లం వచ్చింది అని అనుకోవాలండి. అంతేగాని హెల్త్ అంత ఆర్గానిక్ అంటది అయినా హెల్త్ ఇష్యూ ఎందుకు వచ్చింది అంటే మానసిక ప్రశాంతత అనేది మనిషికి చాలా అవసరం అండి. మానసిక ప్రశాంతత లేనప్పుడు ఎలాంటి ఫుడ్ తీసుకున్నా, ఎన్ని మెడిసిన్స్ వేసుకున్నా నో యూజ్ అండి. మానసికంగా అనేది మనుషులు ప్రశాంతంగా ఉండాలి, అలాగే వాతావరణం కూడా ప్రశాంతంగా ఉండాలండి. ఇదిగోండి ఇక్కడైతే గోంగూర కూడా ఉంది. ఏమనుకోమాకండి, నన్ను చాలామంది అడుగుతున్నారు అంత హెల్తీ ఫుడ్ తింటా కూడా ఇలా ఎందుకు అనేసి, అందుకని చెప్పాను. ఆఖరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. మళ్ళీ ఇలాంటి మంచిగా నేను పండించుకునే హార్వెస్ట్లతోటి మీ ముందుకైతే రావడానికే చూస్తాను. మళ్ళీ ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.